హాయ్ అండి, welcome to Sri Rajyalakshmi Designs. నేను మీ రాజ్యలక్ష్మి. ముందుగా అందరికీ నమస్తే అండి. ఏంటా ఎప్పుడు శారీస్, బ్లౌజులు, డిజైన్స్ అని చూపిస్తూ ఉంటాను కదా, ఈసారి ఏంటి ఇవన్నీ ముందు పెట్టుకొని కూర్చున్నాను అనుకున్నారా? ఏం లేదండి, మనకు మునక్కాయ చెట్టు ఉంది. చెట్టుకి కాయలు వస్తే ఇది పచ్చడి పడదామని చెప్పేసి కోసాను. ఇది ప్రిపేర్ చేసే ముందు నాకు ఒక ఐడియా వచ్చింది, యూట్యూబ్లో పెడదాము, రాని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అని చెప్పి. అందుకని పక్కా పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నాను అనమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే గనక చూసి నేర్చుకోండి. నేర్చుకొని చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో పెట్టండి. ఓకే, ఫస్ట్ ఇవి ములక్కాయలండి. మనం చెట్టు నుంచి కోసిన తర్వాత ఇలా కడిగి ముక్కలు చేసుకున్నాం. ఇవి వచ్చేసి రెండు కేజీలు. ఇలా నేను వెయిట్ చూసుకొని తీసుకున్నాను, రెండు కేజీలు ఇవి. అలాగే అర కేజీ చింతపండు, ఇది వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టాను. ఇలా ఒక వన్ అవర్ నుంచి నానబెట్టాను ఇది. నెక్స్ట్ పల్లీ పప్పు నూనె వన్ కేజీ, టూ కేజీస్ ములక్కాయలకి వన్ కేజీ నూనె పట్టిందనమాట. అర కేజీ కారం. ఇది కూడా కారం నేను ఇంట్లో తయారు చేసుకుంటానండి. నేను బయట ఏవి నేను కొనను, ఇంట్లో తయారు చేసుకున్న కారం ఇది కూడా. నేను ఎప్పుడు కారం పట్టి రెడీగా ఉంచుకుంటాను. నెక్స్ట్ వెల్లుల్లి వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇది. టూ స్పూన్లు పసుపు, రెండు స్పూన్లు మెంతులు, ఇది పొడి చేసి వేసుకోవాలి. నాలుగు వందల గ్రాములు ఉప్పు, కల్లుప్పు. ఎప్పుడైనా సరే పచ్చళ్ళు పట్టేటప్పుడు మనం కల్లుప్పే వాడుకోవాలండి. సాల్ట్ వేస్తే అది స్మెల్ వేరే వస్తుంది అనమాట. అందుకని కల్లుప్పునే మనం ప్రిఫర్ చేయాలి ఫస్ట్. ఇంతేనండి. సరే, ఇప్పుడు మనకి మునక్కాయ పచ్చడికి కావాల్సినవన్నీ చూసేసారు కదా, మనం పచ్చడి పడదాము. ఇది ఎలా పట్టాలి అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. చూసి అందరూ చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఓకే, thank you. ఇంకెందుకు లేటు, చూసేద్దాం. ఫస్ట్ మనం ఇలా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఇది ఇలా చిల్లులు గిన్నెలో వేసుకొని ఫస్ట్ దీన్ని గుజ్జు తీసుకోవాలి మనం బాగా. ఇలా మొత్తం ఇదంతా కూడా నీట్గా కంప్లీట్గా వచ్చేయాలి. ఇంకా దీంట్లో ఇదిగోండి ఇలా ఇలా తీసుకోవాలి మనం. ఇంకా ఇలా బాగా పిప్పి వచ్చిన దాకా తీయాలి. ఇంకా మళ్ళీ దీంట్లో వాటర్ వేయటం అట్లాంటివి ఏం చేయకూడదు, ఎందుకంటే ముందు మనం వేడి నీళ్ళు పోసాం కదా.
ఇదిగోండి ఇలా వస్తుంది మొత్తం. ఇలా తీసి పెట్టుకోవాలి ఫస్ట్. మనం కొంచెం కష్టమైన పని చట్నీ దీంట్లో రెడీలో ఏంటంటే ఇది కొద్దిగా పులుసు తీసుకోవడమే. ఇది ఇది తీసి రెడీగా ఉంటే చట్నీ చేయడం చాలా ఈజీ. ఇంకా చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఆయిల్ కొద్దిగానే పోసుకోవాలండి, ఎక్కువ పోసుకోకూడదు. ఇది పప్పు నూనె కాబట్టి పొంగుతూ ఉంటుంది. ఇది మనం అందులో గానుగ దగ్గర నుంచి తెప్పించాను నూనె, ఇది పొంగుతూ ఉంటుంది. అందుకే కొద్ది కొద్దిగా వేసి ఇట్లా వేపుకోవాలి ఇవి ములక్కాయలు అనేవి. మరీ ఎక్కువ వేపకూడదు, మరీ తక్కువ కాదు, కొంచెం ఇట్లా వేగితే సరిపోతాయి ఇవి. ఇట్లా కొద్దిగా నూనె పోసుకొని చేసుకోవాలి, లేకపోతే పొంగిపోద్ది. తర్వాత మనం తాలింపు వేసేటప్పుడు మిగతా నూనె మిగిలింది ఏదైతే ఉందో అది వేసుకొని తాలింపు వేసుకోవచ్చు. అలాగే ఒక పక్కన ఈ చింతపండు పులుసు తీసాం కదా, ఇది ఇలా ఉడికించుకోవాలి అడుగు పట్టకుండా స్లిమ్లో. మరీ హై ఫ్లేమ్ కాదు, మరీ లో ఫ్లేమ్ కాదు, అట్లా కొద్దిగా తక్కువ ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించాలి దీన్ని. మెంతులు కొంచెం వేపి దోరగా వేపి ఇవి పొడి చేసుకోవాలి ఇలా. ఫస్ట్ అయితే మనం ఈ మునక్కాయలు ముందు వేపి పక్కన పెట్టుకుందాం వీటిని. ఇదిగోండి ఇలా వేపాలి వీటిని. వీటికి మనం చెక్కు తీయకూడదండి ములక్కాయలకి. నూనె అంటే పొంగు రాకుండా ఉండటానికి ఒక చిన్న చింతపండు పిక్క వేయాలంటండి దాంట్లో. చింతపండుని కొద్దిగా వేయాలంట, ఒక చిన్న జస్ట్ స్మాల్ పీస్. అప్పుడు నూనె అంత పొంగు రాకుండా ఉంటుందంట. మా నాయనమ్మ చెప్పేది నేను చెప్తున్నాను మీకు. ఇదిగోండి నేను వేసాను చూడండి, నూనె బాగా పొంగకుండా ఉండటానికి ఇలా చింతపండు వేస్తే నూనెలో పొంగు అనేది రాదంట. అలా వేపుకోవాలి. మరీ లో ఫ్లేమ్లో కాదు, మరీ హై ఫ్లేమ్ కాకుండా మీడియంగా పెట్టి స్టవ్ని మనం అట్లా ఆ కాయని కొంచెం రంగు మారే వాటికి వేపుకోవాలి.
పిల్లలు అడిగారండి, మా అమ్మాయి యుఎస్లో ఉంటుంది కదా, తను అడిగింది అమ్మ ములక్కాయ పచ్చడి చేసి పెట్టి పంపించవా అంటే, ఎప్పుడు చేస్తూనే ఉంటాను, కాకపోతే ఈసారి వీడియో చేద్దామని చెప్పేసి వీడియో చేసి చూపిస్తున్నాను. మీరు అందరూ చూస్తారు కదా, తెలియని వాళ్ళు నేర్చుకుంటారు అని. మ్యాక్సిమం పికిల్స్ అన్నీ కూడా నేనే వీలున్నంతలో కొద్దిగా కొద్దిగా అయినా నేనే చేసుకుంటానండి, బయటవి తీసుకోను. ఎందుకంటే కారం అవన్నీ ఇప్పుడు మంచిగా రావట్లేదు కదా, అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఇంట్లో నేనే తయారు చేసుకుంటా కారం కూడా. మనం కల్లుప్పు ఇలా పొడి చేసి పెట్టుకోవాలండి. మెంతులు కూడా ఇలా పొడి చేసి పెట్టుకున్నాం అనమాట. కొద్దిగా కల్లుప్పుని మనం మిక్సీలో ఇలా ఇలా మనం కల్లుప్పు కొంచెం వేసుకొని ఇలా చిన్నులపాయలు వేసుకొని ఇలా మొత్తం ఇదంతా పేస్ట్ చేసుకోవాలి. కొన్ని చిన్నులపాయలేమో తాలింపులో వేసుకోవాలి, ఒక వంతు ఉంచుకొని, మూడొంతులేమో మిక్సీ పట్టుకోవాలి. ఇందులో అడుగును కొంచెం ఉప్పు వేసాను, పొడి పట్టిన ఉప్పు ఉప్పు చిన్నులపాయ మిక్సీ చేసుకొని ఇది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి మనం ములక్కాయలు వేపినాయి అనమాట. వేపిన ములక్కాయ ఇలా ఉంటాయి. నెక్స్ట్ మనం చింతపండు ఉడకబెట్టినాం కదా, ఇవి ఇవి అనమాట. ఇది చిక్కబడిపోయింది, ఇది కూడా రెడీ అయిపోయింది. ఉడకబెట్టిన చింతపండు కొంచెం ఉప్పు చిన్నులపాయ పేస్ట్ ఇలా చేశాను. మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ చిన్నులపాయ తీసుకున్నాం కదా, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఏమో మనం తాలింపులో ఉంచామన్నమాట. ఫిఫ్టీ గ్రామ్స్ తాలింపులో ఉంచాను, వేస్తాను ఇప్పుడు తాలింపులో. ఇక మిగిలిన నూనెలో మనం పోపు దినుసులు వేసాను. పచ్చనిపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసి కొంచెం వేపిన దాకా తాలింపు కూడా వేపుకోవాలి. ఈ ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేస్తున్నాను నేను. తాలింపులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నా, పచ్చివాసన రాకుండా ఉండటానికి. కరివేపాకు కూడా వేసుకోవాలండి మనం ఇందులోనే. మళ్ళీ ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ ఒక స్పూన్ దాకా ఇంగ వేసుకోవచ్చు మనం. ఇప్పుడు మనం పచ్చడి కలుపుకోవాలి. ఇవి పచ్చడి కలపాలి అంటే ఫస్ట్ మొత్తం ఇదంతా కూడా మనకి కూల్ అయిపోవాలి, మొత్తం ఏది వేడిగా ఉండకూడదు. కంప్లీట్గా చల్లారింది అనుకున్న తర్వాత మనం పచ్చడి కలుపుకోవాలి. ఇవి మొత్తం ఆరిపోయిన తర్వాత కూడా నేను పచ్చడి కలపడం మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి కొద్దిగా మనకి ఆరిపోయిన తర్వాత ఇక పచ్చడి కలుపుకోవాలి. ఇదంతా కూడా పచ్చడి కలిపేది కూడా మొత్తం నేను చూపిస్తాను. తాలింపు వేసాం కదా, తాలింపు వేసింది అల్లం చిన్నులపాయ, అది ఉప్పు చిన్నులపాయ పేస్ట్ మొత్తం ఈ చింతపండు పులుసులో కలిపాను. మనకి పచ్చడి కలిపేటప్పుడు మొత్తం కంప్లీట్గా కూల్ అయిపోయి ఉండాలి, అంత ఏది వేడిగా ఉండకూడదు.
ఇది ఇప్పుడు ఇంకా పచ్చడి ఎట్లా కలిపేది మొత్తం చూపిస్తాను అనమాట. ఇప్పుడు నేను మొత్తం చూసేద్దాం, నిదానంగా మనం కూర్చొని కలుపుకుందాం, ఎలా కలపాలి అనేది చూపిస్తాను. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇది పచ్చడి ఇలా పట్టుకొని ఎలా వచ్చిందా అనేది నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఓకే, ఎలా కలపాలి అనేది చూపిస్తాను. ఇదిగోండి, మనము ఆ పులుసులో ఈ తాలింపు అంతా వేసేసాను. మొత్తం కంప్లీట్గా అంతా కూల్ అయిపోయింది, మంచిగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో కారము, ఉప్పు, మెంతిపిండి ఇవన్నీ కూడా పోసేస్తున్నాను. ఇందులో మీకు చూపించాలని నేను మొత్తం పేపర్లో వేసాను అనమాట. ఇదంతా మొత్తం ఇది కూడా కొంచెం ఆరుద్దులని పేపర్లో వేసాను. ఇలా మొత్తం ఇంక కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇందులో ఇంకా మనం చేయి పెట్టకుండా గంటతోనే వేసుకుందామండి. చేయి పెట్టుంటే మళ్ళీ మన చేతికి తడున్న ప్రాబ్లం అవుతుంది, అందుకని గంటతోనే అంటున్నాను. ఇవి ఇవి కూడా కంప్లీట్గా కూల్ అయిపోయినాయి. ములక్కాయ కూడా మన చెట్టు కాయ కదండి, చాలా బాగుంటుంది ఇది ములక్కాయ.
మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత కష్టపడి చేసినందుకు ఒక చిన్న లైక్ వేసుకోండి. Thank you.